బుద్ధి రావాలన్నా, తెలివి కావాలన్నా, కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత కావాలన్నా, మనిషి పశువులాగా కాకుండా దేవతగా మారాలన్నా గాయత్రి మంత్రము మాత్రమే శరణ్యము అని వేద శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. అటువంటి గాయత్రి మంత్రము చాలామందికి తెలియదు, చెప్పేవాళ్ళు లేరు, పల్లెటూళ్ళలో అసలే తెలియదు. కనుక గాయత్రి మంత్రం ఒక్కటి నేర్చుకుంటే అన్నీ వచ్చినట్టే. ఒక్కటి నేర్చుకుంటే, ఒక్క గేటు తాళం ఒక్కటి తీస్తే మొత్తం బిల్డింగ్ లోపలికి వెళ్ళొచ్చు. గేటుకు తాళం తీయకపోతే గోడ దూకాల్సి వస్తుంది, కాలు ఇరుగుతుందో చెయ్యి ఇరుగుతుందో. కాండం యొక్క రహస్యము చెప్పేది గాయత్రి మంత్రం. ఈ జీవితం యొక్క రహస్యము కూడా గాయత్రి మంత్రం చెప్తుంది. ఎందుకు పుట్టాం, ఎందుకు పెరుగుతున్నాం, ఎందుకు ఇలా ఉన్నాం, మన మొహాలు ఎందుకు ఇలా ఉన్నాయి, మన ఆలోచనలు ఎందుకు ఇలా ఉన్నాయి, మనం ఎందుకు ఇలా అరుస్తున్నాం, ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఏమైనా ఉందా, అర్థం పర్థం ఉందా? ఆలోచించారు ఎప్పుడైనా? వీటన్నిటికీ జవాబు కేవలము గాయత్రి మంత్ర స్మరణము మాత్రమే. కాబట్టి అటువంటి గాయత్రి మంత్రము అందరూ తెలుసుకోవాలి. ఒకసారి అందరు చెప్పండి పిల్లలు. ఓం భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. బాగానే చెప్పారు. అర్థం తెలుసా? మీనింగ్ చెప్తారా? చెప్పండి. హే రక్షక సచ్చిదానంద అనంత స్వరూప నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ అజ నిరంజన నిరాకార సర్వవ్యాపక సర్వాంతర్యామిన్ జగదుత్పాదక దేవా, నీ దివ్యము వరేణ్యమునగు విజ్ఞాన స్వరూపమును మేము నిత్యము మా హృదయములో ధ్యానింతుము. మాకు ధారణ శక్తి గల బుద్ధిని ఇచ్చెదవుగాక.
మేము ఆ బుద్ధి సహాయమున బ్రహ్మచర్యాది సద్వ్రతములను ఆచరించి విద్య విజ్ఞానాదులను పొంది పరమ సుఖములు అనుభవింతుముగాక. ఇది గాయత్రి మంత్రం యొక్క అర్థము, మీనింగ్ తెలిసిందా? ఈ మంత్రంలో ఏమడుగుతున్నాం భగవంతుణ్ణి? దేవుడా మాకు రొట్టె ముక్కలు ఇవ్వు, మాకు ఇడ్లీలు ఇవ్వు, చట్నీలు ఇవ్వు, దోశలు ఇవ్వు, గారెలు ఇవ్వు, బూరెలు ఇవ్వు, చాక్లెట్లు ఇవ్వు, బిస్కెట్లు ఇవ్వు అని అడగట్లేదు. ఏమడుగుతున్నాం? ఓ దేవుడా మాకు బుద్ధిని ఇమ్ము, సద్బుద్ధిని ఇమ్ము, మంచి తెలివిని ఇమ్ము అని అడుగుతున్నాం. అర్థమవుతుందా? దేవుణ్ణి ఏమడగాలి మనం చెప్పండి? కేవలం ఇవన్నీ అడగకూడదు. కేవలము బుద్ధి, సద్బుద్ధి, మంచి బుద్ధి కావాలి. మంచి బుద్ధి ఉంటే కోతి లక్షణాలు పోతాయి, మనిషి లక్షణాలు వస్తాయి, తర్వాత దేవతా లక్షణాలు కూడా వస్తాయి. ఇప్పుడు ఇంకా మీకు కోతి లక్షణాలే ఎక్కువ ఉన్నాయి, అవి పోవాలి. చిన్నప్పుడు ఎక్కువ కోతి చేష్టలు చేస్తూ ఉంటారు. అరవడము, ఇకిలించడము, సకిలించడము, గిచ్చడము, గీరడము, కదలడము, మెదలడము, ఏదేదో చేస్తూ ఉంటారన్నమాట. అర్థం అర్థం ఉండదు. కాబట్టి ఈ లక్షణాలన్నీ పోవాలి. పోతే అప్పుడు మ్యాన్, సిటిజన్, మనిషిగా మారుతారు. మనిషి అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి? ఆర్యుడు. ఆ తర్వాత దేవతగా మారాలి, దయ్యంలాగా మారద్దు. మారద్దంటే మొదటి నుంచి ఒక డిసిప్లైన్, పద్ధతి అవసరం, సమయపాలన, గుడ్ క్వాలిటీస్, మంచి గుణాలు ఉండాలి, నీచ గుణాలు ఉండకూడదు. మంచి మంచి బుద్ధులు నేర్చుకోవాలి, అలవాట్లు పెంచుకోవాలి. అసూయ అంటే జెలసీ ఉండకూడదు, ద్వేషము హేట్రెడ్ ఉండకూడదు. అన్ని దివ్యమైన లక్షణాలు ఉండాలట. అవి రావాలంటే భగవంతుని గాయత్రి మంత్రంతో చింతన చెయ్యాలి. పొద్దున్న లేస్తారు, పొద్దున్న లేకపోయినా పర్లేదు, మీరు చిన్నపిల్లలు ఎప్పుడు లేస్తారో తెలియదు కానీ లేచి స్నానం అన్నీ చేసుకుంటారు కదా. చేసుకుంటారా? అమ్మ చేయించాలా స్నానాలు? అమ్మను నాన్నను స్నానం చేయిస్తేనే చేస్తారు. చాలా మంది పిల్లలకి అదే అలవాటు, అమ్మ రావే స్నానం చేయించు అంటారు. ఇంకా అలా సరే ఎలాగో ఒకలా స్నానం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏం చేయాలి? కళ్ళు మూసుకొని గదిలో కూర్చొని ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం devayanam భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అని ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపం చేయాలి చెప్పండి? 10, 11, 20, 30, 50? 11 అయ్యేసరికి చాలులే, మీకు సరిపోతుంది. 50 అంటే ఇంకా అసలే చేయరు మీరు. 11 సార్లు చేయండి రోజు, సరేనా? స్నానం చేసి కూర్చొని, మౌనంగా కూర్చొని మనసు లోపల, సరే మనసులో కాకపోతే బయటికి చెప్పినా పర్లేదు, 11 సార్లు లేదా 16 సార్లు అంతే. మీరు చిన్న పిల్లలు కాబట్టి మీకు అంతే పరిమితి. 11 లేదా 16 సార్లు చెయ్యండి. బుద్ధి శుద్ధి అవుతుంది, జ్ఞాపక శక్తి మెమరీ పవర్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, కోతి లక్షణాలన్నీ పోతాయి. ఇంట్లో వాళ్ళు కూడా అబ్బా ఎంత మంచి మార్పు వచ్చింది, చిన్న పాప ధ్యానం చేస్తుంది, గాయత్రి జపం చేస్తుందని గొప్పగా చెప్పుకుంటారు. తెలిసిందా? పొద్దున్న లేవగానే గొడవలు పెట్టుకోవడం, తమ్ముని కొట్టడం, అక్కతో గొడవ పడడం, చెల్లెలతో గొడవ, ఇవి కాదు. పొద్దున్న లేచి భగవంతుని ధ్యానం చేసుకోవాలి. భగవంతుడు ఎక్కడున్నాడో చెప్పండి. మనసులో ఉన్నాడు. Good answer పాప, చాలా మంచిది, చాలా తెలివి ఉంది. భగవంతుడు ఎక్కడో తిరుపతిలో ఉన్నాడా, శ్రీశైలంలో ఉన్నాడా, లేకపోతే జెరూసలంలో ఉన్నాడా, మక్కాలో ఉన్నాడా అని పోతున్నారంతా, తిరుగుతున్నారు పిచ్చి పట్టినట్టు. కానీ భగవంతుడు ఎక్కడా లేడు, మన మనసులోనే మనతో పాటు ఎప్పుడూ ఉన్నాడు. ఒక్కరోజు కాదు, ఎప్పటికీ. బతికున్నప్పుడు ఉంటాడు, చచ్చిపోయాక ఉంటాడు, ఎప్పటికీ ఉంటాడు. అందరితో సమానంగా ఉంటాడు, డిఫరెన్సెస్ లేవు, సమానం, సిమిలారిటీ, అందరికీ భేదభావం లేకుండా ఒకటే రకంగా భగవంతుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. మనం మాత్రం దేవుణ్ణి తప్ప అన్నీ ప్రేమిస్తున్నాం కదా. దేవుడు అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరు చెప్పండి, చేయెత్తండి. దేవుడు అంటే ఇష్టమని చేతులు ఎత్తుతున్నారు. మరి దేవుడి కోసం మీరు ఏం చేయదలుచుకున్నారు? రోజు చేస్తారా గాయత్రి జపం? ఎన్ని రోజులు? 3 రోజులు చేసి మానేస్తారా? రోజు చేయాలి, ప్రతిరోజు అన్నమాట. ఏదో గురువుగారు వచ్చారు చెప్పారు కాబట్టి ఒక 3 రోజులు చేద్దాంలే, తర్వాత ఏమో అనుకోకండి, తెలిసిందా? ప్రతిరోజు చేసుకుంటే మీకే బుద్ధి పెంపొందుతుంది, చాలా తెలివితేటలు వస్తాయి, గొప్ప పదవులు ఉద్యోగాలు పొందుతారు, గొప్ప వాళ్ళు అవుతారన్నమాట.
కాబట్టి అందరూ కూడా పిల్లలందరూ గుర్తుపెట్టుకోండి, గాయత్రి మహామంత్రము, గురు మంత్రము, ఆది మంత్రము, మూల మంత్రము, సూక్ష్మ మంత్రము, నిత్య మంత్రము, దివ్య మంత్రము, వ్యాపక మంత్రము, శాశ్వత మంత్రము, సత్య మంత్రము, గాయత్రి మంత్రము. ఇంకంతకు మించి వేరే నేనే లేదు. కాబట్టి మీరందరూ కూడా ఇది మర్చిపోకుండా, మీకు ఇది ప్రసాదం అన్నమాట. ప్రసాదం అంటే ఏం చేస్తారు మీరంతా? చేతులు చాస్తారు. ఎందుకంటే ప్రసాదం చేతిలో పెడితే తింటారు, మూతి తుడుచుకుంటారు. ఇది తినే ప్రసాదం కాదు, వినే ప్రసాదము. ప్రతిరోజు ప్రాక్టీస్, సాధన చేసుకునే ప్రసాదం అన్నమాట. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, సరేనా?